ఇప్పుడు వరకు మనం మన ఫామ్లో చెట్ల మీద కాయలు, రకాలు, వెరైటీస్ అన్నీ మాట్లాడుకున్నాం కదా. ఆ కాయల్ని మనం హార్వెస్ట్ చేసిన తర్వాత ఏ విధంగా మనము రైపెనింగ్కి పెడతాము, ఎట్లా రైపెనింగ్ చేస్తాము, ఎలా అరేంజ్ చేస్తాము అన్నది చూపిస్తారండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనము తెంపుకొచ్చిన కాయలు, ఆ చెట్ల నుంచి కోసుకొచ్చిన తర్వాత, అంటే హార్వెస్ట్ చేసిన తర్వాత. ఇప్పుడు ఈ కాయలు కూడా హార్వెస్టింగ్ కూడా ఇంపార్టెంట్ అండి. ప్రతి కాయ ఇలా మెచ్యూర్ అయిన తర్వాత మాత్రమే మనం హార్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, మెచ్యూర్ అయితే దీనికి ఈ కలరు కాయ మారుతుంది, దీని మీద తెల్లటి మచ్చలు బాగా కనిపిస్తాయి. మంచిగా మెచ్యూర్ అయిన కాయ ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇది వచ్చేసి హిమాయత్, మీకు ఇలా బల్జ ఇలా ఉంది. మళ్ళీ బంగినపల్లి చూసుకున్నట్లయితే కూడా అన్నీ అదే విధంగా చూడొచ్చు, ఇలాంటి తెల్లటి మచ్చలు. సో ఇలా మెచ్యూర్ అయిన కాయను మనం హార్వెస్ట్ చేసి ఏ విధంగా మనం రైపెనింగ్ చేస్తాము. సో అన్నిటినీ కూడా చూస్తే మనకు ఇక్కడ కంటైనర్స్లో లాస్ట్ ఇయర్ కూడా మనం కంటైనర్స్లో రైపెనింగ్కి పెట్టడం జరిగింది. ఇక్కడ చూస్తే వీటిలో మేము ఒక త్రీ లైన్స్ పెట్టుకుంటాం అన్నట్టు. కింద గడ్డి, వరిగడ్డితోనే వరిగడ్డి పెట్టేస్తాము. కింద మొత్తం ఎండిన వరిగడ్డి ఒక లేయర్ వేసేసి దానిపైన మళ్ళీ లేయరు కాయలు, దానిపైన మళ్ళీ లేయర్ కాయలు, మళ్ళీ గడ్డి పెట్టి మళ్ళీ ఇంకొక లేయర్ కాయలు, మళ్ళీ గడ్డి, మళ్ళీ లాస్ట్ లేయర్ కాయలు. ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ కేసర్ వెరైటీ ఉందండి. ఇవి మొత్తం కేసర్ మ్యాంగోస్ నిన్న రైపెనింగ్కి పెట్టడం జరిగింది. మీరు చూసినట్లయితే చూడొచ్చు. చూడండి, మొన్న హార్వెస్ట్ చేసాము. హార్వెస్ట్ చేసి ఆల్రెడీ టూ డేస్ అయింది. రైపెనింగ్కి నిన్న పొద్దున్నే మనం రైపెనింగ్ కోసం పెట్టడం జరిగింది. చూసినట్లయితే ఈ విధంగా మనకు మంచి కలరు మెల్లగా స్టార్ట్ అవుతుంది. మొత్తం ఒకేసారి కలర్ రాదు, జస్ట్ రైపెనింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది కూడా fully matured kesar variety. Kesar variety first మనం హార్వెస్ట్ చేసి రైపెనింగ్కి పెట్టడం జరిగింది. కేసర్ అన్నది చాలా స్పెషల్ వెరైటీ అండి. ఇది ప్రతి కాయ కూడా టూ హండ్రెడ్ ప్లస్ గ్రామ్స్ అవుతుంది. ఇది సక్కింగ్ వెరైటీ, అంటే జ్యూసీ వెరైటీ. మనకు ఇది సక్ వెరైటీ అంటే సక్కర్స్ లాగా. ఇది ఇష్టపడిన వాళ్ళంటూ ఉండదు. బాగా మంచిగా రైపెన్ అయిన తర్వాత తింటే చాలా, దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల ఇది స్వీట్, చాలా స్వీట్నెస్గా ఉంటుంది. ఎందుకు అంటే ఇది మనకు చూసుకున్నట్లయితే మనకు ఆల్ఫోన్సా కన్నా స్వీట్ ఎక్కువగా ఉంటుంది. ఇది క్వీన్ ఆఫ్ the mango అని చెప్పుకుంటుంటారు. సో ఎందుకు అంటే దీని స్పెషాలిటీ అది కేసర్ వెరైటీ. దీని టెక్స్చర్ చూడండి ఇలా ఉంది, దీని షేపు ఇదంతా. సో ఇది మనకు కేసర్ వెరైటీ. అన్ని చూడండి రైపెనింగ్కి. ఇందులో ఈ కంటైనర్లో ఎంత వేడి వస్తుంది అంటే ఉడికిపోతాం, మొత్తం క్లోజ్ చేసేస్తాం. త్రీ డేస్ తర్వాతనే మనం ఓపెన్ చేస్తాం. అప్పటికి ఈ వేడికి మంచిగా ఈ గడ్డి కూడా వేయడం వల్ల, ఇంకా కప్పేయడం వల్ల ఇంకెక్కువ వేడయ్యి బాగా మంచి కలర్ వస్తాయి, రైపెనింగ్ అవుతాయి అన్నట్టు. సో చూడండి ఈ విధంగా రైపెనింగ్ అవుతున్నాయి మనకు అన్నీ కూడా. సో ఇక్కడ లేయర్స్ లేయర్స్ పెట్టడం జరిగింది. ఇది ఫస్ట్ లేయరు. ఇక్కడ చూసినట్లయితే మీరు, సారీ ఇది టాప్ థర్డ్ లేయరు, ఇక్కడ సెకండ్ లేయరు, ఇక్కడ ఇది ఫస్ట్ కింద, ఇది సెకండ్, ఇది థర్డ్. సో త్రీ లేయర్స్ పెట్టాం. అంతకన్నా ఎక్కువ పెడితే కూడా కిందున్న వాటికి వెయిట్ పడి నలిగిపోవడం జరుగుతుంది. So only two or three layers అంతే పెడతామండి. ఇది మన మనం రైపనింగ్ చేసే పద్ధతి. అక్కడ ఎలా అరేంజ్ చేసుకుంటామన్నది మీకు ఒక్కసారి చూపిస్తాను లేయర్ బై లేయర్. ఈ కంటైనర్ చూసినట్లయితే ఈ కంటైనర్ విడ్త్ వచ్చేసి టెన్ ఫీట్, లెంత్ వచ్చేసి ట్వంటీ ఫీట్ అండి. మనం twenty by sorry ten by twenty feet ఉన్నటువంటి ఈ యొక్క కంటైనర్లో మనం ఒక టన్ను కాయలు రైపనింగ్కి ఒక్కసారి ఉంచుకోవచ్చు. సో త్రీ డేస్కి ఫుల్గా చాలా వేడి, అసలు ఇది కూడా ఐరన్దే, ప్లస్ మొత్తం క్లోజ్డ్, ఎక్కడ కూడా మనకు వెంటిలేషన్ లేకుండా ఉంటుంది కాబట్టి మనం క్లోజ్ చేస్తే ఆ వేడికి బాగా ఉబ్బరింతకు బాగా మాగిపోతాయి. ఇక్కడ చూసినట్లయితే మనం అన్నీ కూడా ఇక్కడ పెట్టింది పండూరు మామిడి. పండూరు మామిడి అన్నీ ఇలా రైపనింగ్కి పెట్టుకోవడం జరిగింది. పండూరి మామిడి కాయ చూడండి, దీని టెక్స్చర్ ఇది బాగా మెచ్యూర్ అయిన తర్వాత ఈ విధంగా థిక్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. పైన ఈ యొక్క తెల్లటి మచ్చలు మంచిగా పెద్దగా అయ్యి ఇలా రఫ్గా అవుతాయి. ఈ తెల్లటి మచ్చలు ఇలా రఫ్గా అయిన తర్వాతనే అది స్మూత్గా ఉన్నప్పుడు అది రైప్ అంటే మెచ్యూర్ కానట్టు. సో థిక్ కలర్ అయ్యి ఈ యొక్క మచ్చలు మనకు రఫ్గా మన చేతికి తాకుతాయి అన్నట్టు. అప్పుడు ఇది మనకు మెచ్యూరిటీ వచ్చింది ఈ కాయ అని తెలుస్తుంది అన్నట్టు. ఇలాంటి కాయలు మాత్రమే మనం హార్వెస్ట్ చేసి రైపెనింగ్కి పెడితే మనకు తొందరగా రైపెన్ అవుతాయి. లేకపోతే రైపెనింగ్ కాకుండా ముడుచుకుపోతాయి మెచ్యూర్ రాని కాయలు పెడితే మాత్రం. సో ఇది అండి పండూరి కాయలు కూడా మనకు చాలా స్పెషల్ వెరైటీ. చూడండి, ఇవి మాగిన తర్వాత కూడా గ్రీన్ కలరే ఉంటాయి. సో ఈ విధంగా మనం అన్ని కింద ఒక లైను పరచుకోవడం జరిగింది. చూసినట్లయితే ఇది ఒక లేయరు, దీని మీద మళ్ళీ ఇలా ఫుల్గా గడ్డేసుకున్నాం. ఈ లేయర్ మీద ఈ కింద అంతా కూడా ఇవే ఉన్నాయి, దీని మీద గడ్డి వేసుకున్నాం. ఈ గడ్డ వేసిన కాయల మీద మళ్ళీ ఇంకొక లేయరు కాయలు, అది పెట్టిన తర్వాత మళ్ళీ పైన గడ్డి, మళ్ళీ ఇంకొక లేయరు కాయలు పెట్టి కంటైనర్ క్లోజ్ చేసేస్తాం. క్లోజ్ చేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేస్తే మనకి సెమీ రైపెన్లో మంచిగా కలర్ స్టార్ట్ అయ్యి వస్తూ ఉంటుంది. అప్పుడు తీసి మనకు తీసినప్పుడు ఒక త్రీ టు ఫోర్ డేస్ మనం బయట ఉన్నా ఏం కావన్నట్టు, అప్పుడు మంచిగా పడుతాయి. అప్పుడు కస్టమరు మంచిగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. లోపల నుంచి బాగా మాగుతాయి ఇలా పెట్టడం వల్ల. అదే మనం క్రేట్స్లో కూడా వేసి పెట్టడం జరిగిందండి. క్రేట్స్లో మనం పేపర్ వేసేసి మొత్తం కింద నుంచి పైకి ఎన్రైపెన్ ప్యాకెట్ అందులో క్రేట్లో వేసి పెడితే ఏమవుతుంది అంటే అవి అంత మనం అనుకున్నంత బాగా రైపెన్ కావట్లేదు, లే బాగా లేట్ అవుతుంది, ప్లస్ సరిగా పండట్లేదు. బట్ ఈ విధంగా ఇట్లా ఫాలో అయినప్పుడు మనకు చాలా పర్ఫెక్ట్గా మాగుతుంది కాయ, లోపటి నుంచి కూడా మంచిగా రైపెన్ అవుతుంది. సో లాస్ట్ ఇయర్ ఈ విధంగా చేసాం కాబట్టి మనకు మంచి పేరు వచ్చింది, టేస్ట్ కస్టమర్స్ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో అందుకోసం మళ్ళీ ఇదే విధంగా మనం రిపీట్ చేస్తూ ఉన్నాం మాగబెట్టడం. మన సునందనం ఫార్మ్స్లో సపోటా అండి. సపోటా చాలా స్పెషల్ మనకు. ఎందుకంటే సపోటా ఫ్రూట్ తిన్న వాళ్ళు మీరు ఇచ్చిన సపోటా మేము ఎక్కడ తినలేదు అంటే, నాకు కూడా అండి మేము చిన్నప్పుడు తిన్న సపోటా ఇప్పుడు మార్కెట్లో దొరికే సపోటాకు చాలా వ్యత్యాసం ఉంది. కాయలు చాలా లావుగా కనిపిస్తున్నాయి, చూడ్డానికి బాగా నిగనిగలాడుతున్నాయి, కానీ తింటే మాత్రం టేస్ట్ లేదు, తీయదనం లేదు, అసలు ఆ ఫ్లేవరే లేదు. సపోటా ఫ్లేవర్ అది తెలిసిన వాళ్ళే ఎంజాయ్ చేయగలరు. ఆ ఒరిజినల్ ఫ్లేవర్ ఎప్పుడు వస్తుంది అంటే మనం కరెక్ట్గా పక్వానికి వచ్చిన కాయను తెంపి అలాగే పెడితే కూడా అది మనకు మంచిగా మాగుతుంది, ఇంకా దానికి అసలు ఏం వేయాల్సిన అవసరం లేదు. కానీ మార్కెట్లోకి ఎలాంటి సపోటాలు వస్తున్నాయి అంటే తోటలు పట్టిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్నీ ఒకేసారి తెంపేసి పిందెలు అయినవి కానివి ఒకేసారి తెంపి మార్కెట్కి వేసి అందులో కూడా ఎన్రైపెన్ ప్యాకెట్స్ ప్లస్ ఆ యొక్క చైనా రైపెనింగ్ ప్యాకెట్స్ పెట్టేసి మార్కెట్కి తేవడం వల్ల చూడ్డానికి అన్నీ మెత్తగా ఉంటున్నాయి, మెత్తబడుతున్నాయి. కానీ తింటే మనం అనుకున్నంత అసలు ఆ నోటికి రుచి ఆ టేస్ట్ తగలట్లేదు అన్నట్టు. ఎంత తిన్నా వేస్ట్, డబ్బులు ఎంత ఉన్నా కానీ మనకు కావాల్సినటువంటి మనం ఏ టేస్ట్ కావాలో దాన్ని అంటే ఒరిజినల్ టేస్ట్ ఎంజాయ్ చేయలేనప్పుడు ఎంత పెట్టి కొన్నా వ్యర్థమే అని నేను అంటాను. సో అలాంటి కోవలేకే వస్తుంది ఈ సపోటా. బయట చూడ్డానికి చాలా చాలా కనిపించినా కానీ మనకు ఇలాంటి క్వాలిటీ సపోటా క్వాలిటీ ఎప్పుడు వస్తుందని అందరూ క్వాలిటీయే పండిస్తున్నారు. కానీ అవి రైతు కరెక్ట్గా అమ్ముకోగలిగితే అప్పుడు కస్టమర్ కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు. రైతుకు మాత్రమే తెలుసు అవి ఎప్పుడు తెంపాలి, ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి, ఎలా మాగుతాయి అని. కస్టమర్ కూడా అవి తిన్నాక అబ్బా ఇది కదా ఒరిజినల్ టేస్ట్ అన్న ఆ యొక్క హ్యాపీనెస్, ఆ డబ్బులు పెట్టి కొన్నందుకు ఆ యొక్క సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉంటుంది. లేకపోతే ఇప్పుడు బయట ఎక్కడన్నా ఎప్పుడన్నా ఎమర్జెన్సీలో ఏదైనా కొనుక్కొని తిన్నా కానీ అసలు ఏం అనిపించట్లేదు రుచికి. డబ్బులు అయితే ఉంది అందరి దగ్గర, కానీ ఆ మంచి ఫుడ్ దొరకట్లేదు. సో అందుకోసమనే మేము ఫార్మింగ్ చేయడం కూడా, అందులో ఈ సపోటా అంత మంచి టేస్ట్ని అందరికీ చూపించగలుగుతున్నాం. మేము చేసింది ఏమి లేదు, అందరిలాగే ఫార్మింగ్ చేస్తున్నాం. బట్ దీంట్లో కొన్ని బయోస్ బయో ఎంజైమ్స్ ఇవ్వడం వల్ల సపోటాకు సపోటా బయో ఎంజైమ్ వల్ల కాయ సైజు అది ఇది దాని టేస్ట్ బాగా పెరుగుతుంది. అయితే మొన్న నేను వేరే ఫార్మా దగ్గర పోయినప్పుడు మేము పండించినటువంటి కూరగాయలు తీసుకెళ్తే తన అబ్బా అమ్మ ఎంత టేస్ట్గా ఉన్నాయి, అవి మిర్చి టమోటానే ఖాళీ. సో అవి కూడా బయట తినే వాటికి వీటికి ఎప్పుడో ఒకసారి ఇలా పండించినవి తిన్నప్పుడు ఆ రైతుకి ఎంత డిఫరెన్స్ తెలిసింది అంటే అమృతంలాగా ఉన్నాయి అన్నప్పుడు అర్థం చేసుకోవాలి. అంటే అవి మనకు కెమికల్స్ వేసి పురుగులు వస్తున్నాయని ఎక్కువ పురుగు మందు వాడినప్పుడు ఆ కాయల కూరలో ఉన్నటువంటి ఒరిజినాలిటీ పోతుంది. అప్పుడు ఏదో తింటానం అంటే తింటానం అన్నట్టు ఉంటుంది. అప్పుడు మనం ఎటువంటి కెమికల్స్ వేయకుండా బయోస్ వాడి చేసినప్పుడు దాని టేస్ట్ నిజమైన ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. సో అట్లనే మనం ఇవి కూడా అండి మంచిగా పక్వానికి వచ్చిన తర్వాతనే తెంపుతాము. ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చింది మనకు సపోటా కూడా. మేము ఏం చేస్తున్నామంటే మంచిగా కలరు ఈ సపోటా హార్వెస్ట్ చేసేది కూడా తెలిసి ఉండాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ కలర్ ఉంది. ఈ గోల్డెన్ కలర్ అంటే మనం పైన ఇలా గీకినప్పుడు థిక్ గ్రీన్ కలర్ రాకుండా ఉంటే అది మనకు మెచ్యూరిటీకి రెడీ అయింది అని ఇలా తెంపి పెట్టేస్తే ఇప్పుడు ఈ కాయ అన్నది మనకు ఆహ్, పండుతది. రైపెన్ అయితది. దానంతకు అదే మనం బయట పెట్టేస్తే రెండు, మూడు డేస్ తర్వాత. సో, ఇలాంటివి మంచి టేస్ట్ ఉంటాయన్నట్టు. సో, అది తెలిసుండాలి. ఏదో పంటలు పండిస్తున్నామని కాదు. మనము పంట పండించి మార్కెట్ చేసేంత వరకు మనకు నాలెడ్జ్ ఉంటేనే రైతు సక్సెస్‌ఫుల్ అని చెప్పగలుగుతాను. బట్ కానీ రైతులందరికీ ఏంటి అంటే ప్రాబ్లము కస్టమర్‌కి కావాలి, రైతులు పండించగలుగుతున్నారు. కానీ మనకు రైతులకొచ్చేటువంటి ప్రాబ్లము లాజిస్టిక్స్. అంటే కస్టమర్ దగ్గరికి చేర్చలేకపోతున్నారు. కస్టమర్స్ ఎక్కడెక్కడో ఉండడము అదొక ప్రాబ్లము. ఎక్కడోళ్ళో ఆహ్, రైతు గురించి తెలిసి పండిస్తున్నారని తెలిసి కావాలని అడుగుతున్నారు. కానీ ఇలాంటి పెరిషబుల్ ఐటెమ్స్ ఆర్‌టీసీ కార్గోలో గాని, నవతాలో గాని పంపించలేకుంటున్నాం. డ్యామేజ్ అవుతా ఉన్నాయి. సో, అప్పుడు ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు మేము గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ కొందరం కలిసి ఈ మార్కెటింగ్ కోసం కొంచెం స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మ్యాంగోస్ అలాంటివి కూడా ఆహ్, ఈ ఈ పద్ధతిలో పండించిన వాళ్ళవి సిటీకి మేము దగ్గరలో ఉన్నాం కాబట్టి మేము తీసుకొని వాళ్ళవి కూడా అమ్మడం జరుగుతా ఉంది. స్టాల్స్ పెట్టడం వల్ల కస్టమర్స్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఒక పాయింట్ కూడా ఆహ్, స్టార్ట్ చేస్తా ఉన్నాం. సో, అప్పుడు ఆహ్, రైతులకి అంటే ఎవరైతే ఇలా పండిస్తున్నారో వాళ్ళకి మేలు జరుగుతుంది. కస్టమర్స్ తినాలనుకున్న వాళ్ళకి మేలు జరుగుతుంది. సో, ఈ యొక్క లాజిస్టిక్స్‌నే కొంచెం వర్కౌట్ చేయగలిగితే ప్రతి రైతు కూడా సక్సెస్‌ఫుల్ అని నేను అనుకుంటానండి. సో, ఈ యొక్క మా ఒరిజినల్ సపోటా మంచి టేస్ట్ ఫ్లేవర్డ్ సపోటా తినాలనుకుంటే మా మ్యాంగో స్టాల్స్ దగ్గర సపోటా కూడా రెడీగా ఉంటాయి. బట్ సపోటా లాస్ట్ స్టేజ్‌లో ఉంది. కొన్ని మాత్రమే అందించగలము కస్టమర్స్‌కి. Thank you.